Hi, hello, welcome to my channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల పంపిణీపై కీలక ప్రకటన అయితే చేసింది. ఈ ప్రకటన ద్వారా ప్రతి ఒక్కరూ ఆందోళన చెందాల్సిన అయితే పని లేదు అన్నట్టు క్లారిటీ ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డులు ఎప్పుడెప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్న వారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 10 ఏళ్ల నుంచి రేషన్ కార్డులు లేక ఇబ్బందులు పడుతున్న వారికి ఈ సంవత్సరం రేషన్ కార్డులను విడుదల చేయడం జరిగింది. ఈ రేషన్ కార్డుల ద్వారా ప్రతి ఒక్కరూ రేషన్ బియ్యాన్ని పొందుతున్నారు. అలాగే ప్రతి ఒక్క రేషన్ లబ్ధిదారులకు సన్న బియ్యాన్ని అందిస్తూ ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. 10 రోజుల క్రితం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొత్త రేషన్ కార్డులను విడుదల చేయడం జరిగింది. కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ అయితే చెప్పారు. 2025 జూలై 25 నుంచి రాష్ట్రంలోని అన్ని మండల కేంద్రాల్లో కొత్త రేషన్ కార్డుల పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. సోమవారం వర్షాలు, వైరల్ ఫీవర్స్, పంటల సాగు, ఎరువులు, రేషన్ కార్డు పంపిణీ పురోగతిపై రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టర్లతో సీఎం రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. 2025 జూలై 25 నుంచి ఆగస్టు 10 వరకు అన్ని మండల కేంద్రాల్లో రేషన్ కార్డుల పంపిణీ చేయాలని ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రులు, స్థానిక ఎమ్మెల్యేలు, కలెక్టర్లు కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనాలని ఆదేశించారు. రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అని, ఈసారి రేషన్ కార్డు రాని వాళ్ళు ఆందోళన చెందొద్దని క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం తెలంగాణలో 96 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయని, 3 కోట్ల 10 లక్షల కుటుంబాలకు సన్న బియ్యం అందిస్తున్నామని తెలిపారు. దేశంలోనే ఎక్కడా లేని విధంగా రేషన్ ద్వారా సన్న బియ్యం అందిస్తున్నామని, సన్న బియ్యం ఇవ్వడం రేషన్ కార్డు విలువను పెంచుతుందని అన్నారు. సో ఇకపై ఇప్పుడు కనుక రేషన్ కార్డు అప్లై చేసుకొని మళ్ళీ రాని వాళ్ళు ఎప్పుడైనా మీ సేవా సెంటర్ల ద్వారా అప్లై చేసుకోవచ్చని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. సో ఇది ఈ రోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వివరాల కోసం ఇప్పుడే మన వెబ్సైట్ని విజిట్ చేయండి. Thank you.